Maha Shivaratri వేడుకలకు శైవ క్షేత్రాలు సిద్ధమవుతున్నాయి. ఈ మేరకు Eluru జిల్లాలో గోదావరి మధ్యలోని పత్తిసాచల క్షేత్రంతో పాటు తమ్మిలేరు ప్రవాహం పక్కనున్న బలివే క్షేత్రంలో మూడు రోజుల ఉత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. Maha Shivaratri విశిష్టత, ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Shivaratri ఏర్పాట్లు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం శైవక్షేత్రాలకు వచ్చేటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు కలిగించేందుకు అధికార యంత్రాంగం కూడా సన్నాహాలు చేస్తున్నారు. మరోవైపు Shivaratri పర్వదిన విశిష్టత కోసం కూడా ఈరోజు ప్రతి భక్తులు తెలుసుకునేందుకు పెద్ద ఎత్తున కూడా ఆలయాలకు తరలి వస్తున్నారు. ప్రస్తుతం బలివే రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు కూడా మనతో ఉన్నారు. స్వామి చెప్పండి, అసలు Shivaratri ప్రత్యేక పర్వదినం ఏంటి, బలివే క్షేత్ర ప్రాముఖ్యత ఏంటి?
ఓం నమ శివాయ. శైవ శైవ శైవక్షేత్రంలో Shivaratri యొక్క విశిష్టంగా ఉంటుంది. శై శివదర్శనం Shivaratri రోజున శివదర్శనం చేయటం మహాపుణ్యఫలం. త తదనుగుణంగా స్వామివారిని దర్శించి భక్తులందరూ విశేషంగా స్వామిని దర్శిస్తారు. ఈ బలివే క్షేత్రంలో విశేషంగా ఏమిటంటే తమిళేటిలో స్నానాలు చేసి పెద్దలకు పితృతర్పణాలు అవి ఇచ్చి శ్రీ రామలింగేశ్వర స్వామి, రాములవారు ప్రతిష్ఠించిన ఈశ్వరుడు శ్రీ రామలింగేశ్వరుడు పశ్చిమాముఖంగా వెలుగొందుతూ ఉన్నాడు కాబట్టి స్వామిని దర్శిస్తారు. రావణ బ్రహ్మ సంహరణ అనంతరం బ్రహ్మహత్య దోష పరిహారార్థం స్వామివారిని ప్రతిష్ఠించారని విశేషంగా చెప్తారు. ఈ పడమటముఖ శివాలయంలో స్వామివారిని బ్రహ్మ బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగాకారంగా భావి లింగాకారము అనే అనేకటువంటి కోరికలు తీరుతాయనే భక్తుల నమ్మకం. స్వామివారిని దర్శించి దర్శించవలసిందిగా కోరుతున్నాం.
అంటే ఎన్ని రోజులు ఉత్సవాలు జరుగుతాయి, ఎంతమంది భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
స్వామి ఈ కళ్యాణోత్సవాలు స్వామివారి ఐదు రోజులు కళ్యాణోత్సవాలు జరుగుతాయండి. భక్తులు సుమారుగా రోజు ప్రతిరోజు ఒక లక్ష మంది స్వామిని బలివే క్షేత్రం దర్శిస్తారని ప్రతీతి. తదనుగుణంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీసు వారు తగిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అంత సవ్యంగా సాగుతున్నాయి.
ఈ ఐదు రోజుల ఉత్సవాల్లో ఏ ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి?
అంటే వివ ఏకాదశి మొదలు పాడ్యం వరకు కూడా స్వామివారి అంకురారోపణ, కళ్యాణోత్సవాలు, రథోత్సవము వగైరాలు ఈ ఈ వైదిక కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారండి.
అంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు తమ్మిలేరును దాటి ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఉంది. అనేక సార్లు తమ్మిలేరు ఆ ద్వారం మునిగి మునిగిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పుడు బ్రిడ్జి వారధి కూడా నిర్మాణం జరుగుతుంది కదా, భవిష్యత్తులో ఈ క్షేత్రం ఇంకా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉందా, ఏ విధంగా ఉంది?
చా చాలా చాలా అభివృద్ధి చెందుతుందని మేము అందరూ ఆశిస్తున్నామండి. అభివృద్ధి చెందాలని కూడా కోరుకుంటున్నాం.
అది చూస్తే బలివేలో అటు లక్షలాది మంది కూడా భక్తులు తరలి రాబోతున్నారు. ఇక్కడతో పాటు మొత్తం అటు పంచారామ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో పాలకొల్లులోని క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం, అలాగే భీమవరంలో ఉన్నటువంటి సోమేశ్వర జనార్దన స్వామి ఆలయంతో పాటు Pattuseema లో ఉన్నటువంటి వీరభద్రేశ్వర స్వామి ఆలయానికి కూడా లక్షలాది మంది భక్తులు తరలి రాబోతున్నారు. అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. శైవ శివనామ స్మరణతో మారుమోగేందుకు అటు ఆలయాలన్నీ కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.